రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. డివి నరసరాజు గారు పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రాంతాల్లో పెద్ద మనుషులు వంటి చిత్రానికి రచయితగా పరిచయమై ఓ నలభై సంవత్సరాల పాటు అనేక సినిమాలకు పనిచేసిన ఖ్యాతి గడించారు. ఇప్పటి డైలాగ్ రచయితలు కనీసం నలుగురు ఐదుగురు అసిస్టెంట్లను పెట్టుకుని తాము చెబుతూ ఉంటే వారిచే వాటిని రాయించే పరిస్థితి గురించి మనం వింటూ ఉంటాం. అయితే నరసరాజు గారు మాత్రం మొత్తం తాను రాసిన తొంభై రెండు సినిమాలకు కూడా స్వహస్తాలతోనే డైలాగ్స్ రాశారట. ఇది ఒక గొప్ప విశేషం. రెండు మూడు సినిమాలలో చిన్న చిన్న పాత్రల్లో కూడా నటించడంతో పాటు కారుదిద్దిన కాపురం అనే సినిమాకు దర్శకత్వం కూడా వహించారు. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి రెండు వేల సంవత్సరం వరకు ఈనాడు దినపత్రికలో పంతొమ్మిది సంవత్సరాల పాటు అక్షంతల పేరుతో అద్భుతమైన శీర్షిక నడిపారు. సినీ మాయాలోకంలో ఉంటూ ఎటువంటి మచ్చ లేకుండా, వివాదాస్పద వ్యక్తి కాకుండా జెంటిల్మన్గా పేరు పొందిన దాట్ల వెంకట నరసరాజు గారు పంతొమ్మిది వందల ఇరవై జూలై పదిహేనవ తారీఖున గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం గుంటూరు, మద్రాసుల్లో జరిగింది. సినిమా రంగంలో నాకు తెలిసిన వాళ్ళలో హిపోక్రసీ లేనివాడు ఇద్దరు. ఒకరు నటి భానుమతి, రెండు రచయిత నరసరాజు అంటూ మహాకవి శ్రీశ్రీ ఓ సందర్భంలో వారిద్దరికీ కితాబు ఇచ్చారట. నరసరాజు గారు మంచి హాస్యప్రియులు. చక్కటి చలోక్తులతో తన చుట్టూ ఉన్నవారిని అలరించేవారు. వారి ఆత్మకథలో సన్మానాల గురించిన ఓ సరదా సంఘటన చెప్పుకొచ్చారు. ఓసారి హైదరాబాదు నుంచి ఒక సాంస్కృతిక సంస్థ వారు పెద్ద ఆల్బం పట్టుకుని నరసరాజు గారి వద్దకు వచ్చి ఆయనకు సన్మానం చేస్తామంటూ ఆ ఆల్బం చూపించారట. అందులో ఎందరో ప్రముఖుల సన్మానం ఫోటోలు ఉన్నాయట. వాళ్లలో ఒక ఆయన వీరి వివరాలు అడిగి రాసుకోవడం ప్రారంభించారట. మీరు ఇప్పటికీ ఎన్ని సినిమాలు తీశారు అని ప్రశ్న. నేను సినిమాలు తీయలేదండి, ఆయన డివిఎస్ రాజుగారు అంటూ నరసరాజు గారు సమాధానం ఇచ్చారు. మీరు సినిమా రంగానికి రాకముందు లాయర్ ప్రాక్టీస్ చేశారు కదా అంటూ అడిగితే, అబ్బెబ్బే, ఆయన దువ్వూరి నరసరాజు గారండి, ఇప్పుడు వారు లేరు, వారు చనిపోయారు అన్నారు. ఓహో అలాగా, అంతర్జాతీయ కథల పోటీలో మీ కథకి బహుమతి వచ్చిందట కదా అంటూ ఇంకా ఏదో వివరం అడగబోతూ ఉంటే, అది నాకు కాదండి, పాలగుమ్మి పద్మరాజు గారికి వచ్చింది అని చెప్పి నరసరాజు గారు ఇక ఉండబట్టలేక, రేపు సన్మాన సభలో మాట్లాడేవాళ్ళు నా జీవిత వివరాలు తెలిసిన వాళ్ళైతే బావుంటుందండి అంటూ ముక్తాయించారట. అలాగే అలాగే తప్పకుండా, మీకు హాస్యాస్పద బ్రహ్మ అని బిరుదు కూడా ఇవ్వాలనుకుంటున్నాం అని వాళ్ళు అంటే నరసరాజు గారికి గుండె గతుక్కుమందిట. అయ్యా, భాషాజ్ఞానం ఉన్నవాళ్ళని సంప్రదించి మంచి బిరుదు ఇస్తే బావుంటుంది అన్నారట కాస్త ఇబ్బందిగా ముఖం పెట్టి. మీకు కొంత పర్సు కూడా బహూకరించాలనుకుంటున్నాం అంటే తప్పకుండా సంతోషం అన్నారట నరసరాజు గారు. మేము హడావిడిగా వచ్చేసామండి, ఖర్చులు ఎక్కువైపోయాయి, ఓ వెయ్యి రూపాయలు ఇవ్వండి, మీకు పర్సుతో పాటు అది కూడా కలిపి ఇచ్చేస్తాం అన్నారట వారు చివరగా. నరసరాజు గారు చెక్ బుక్ తీసి వెయ్యి రూపాయలకు చెక్ రాసి వారికి ఇచ్చి పంపించారు. ఇంట్లోకి వచ్చాక భార్య అడిగారట, ఆఖరికి డబ్బు ఎదురిచ్చి సన్మానం చేయించుకుంటున్నారా? ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు చేయవలసిన పనేనా ఇది? ఇలా చేస్తే మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళు మీ దగ్గర డబ్బులు గుంజుతారు అన్నారట. నరసరాజు గారు నవ్వేస్తూ, వాళ్ళు మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు రారు, నువ్వేం కంగారు పడకు అన్నారట. ఆవిడ ఆశ్చర్యంగా ముఖం పెట్టి ఆయన వంక చూస్తూ ఉంటే, ఇప్పుడు నేను చెక్కు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లో డబ్బులేమీ లేవులే అంటూ ముక్తాయించారట. నాటకాలు ప్రదర్శించేటప్పుడు చూపవలసిన ఔచిత్యం, స్టేజ్ మీద ఎలా ప్రవర్తించాలి, ఏం చేయకూడదు, ఇలాంటి విషయాల మీద పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ప్రాంతంలో అనంతపురం ఆంధ్ర నాటక కళా పరిషత్తులో నరసరాజు గారు నాటక ప్రయోగం అనే విషయం మీద మాట్లాడారు. ఆ సమయంలో ఒక ఉదాహరణ చెప్పారు. బళ్ళారి రాఘవాచారి గారు ఇంగ్లీష్ నాటకాలు వేసేటప్పుడు వారితో పాటు బెజవాడకు చెందిన ఒక లాయర్ గారు నౌకరు వేషం ధరిస్తున్నారు. ఆ లాయర్ గారికి చర్మవ్యాధి ఉంది. రాఘవ గారు స్టేజి మీద చాలా ఎమోషనల్గా నటిస్తూ ఉంటే ఆ నౌకరు పాత్రధారి మాత్రం తొడల మీద గోక్కుంటూ నిలబడి ఉండేవారు. అది చూసి ప్రేక్షకులు నవ్వడం మొదలెట్టారు. రాఘవ గారికి ప్రేక్షకులు ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక సీన్ అయిపోయాక స్టేజి వెనక్కి వెళ్తే ఎవరో చెప్పారు, నౌకరు పాత్ర తెగ గోకేసుకుంటోంది అని. వీడి రోగం కుదురుస్తాను అని రాఘవాచారి గారు తర్వాత రంగంలో రెండు వెలిగించిన కొవ్వొత్తులు అతని చేతిలో పెట్టి పట్టుకుని నిలబడమన్నారు. కొంతసేపు తర్వాత ఆ నటుడు దురద భరించలేక కాబోలు ఆ రెండు కొవ్వొత్తులను బల్లపై పెట్టేసి యథావిధిగా మళ్ళీ బరబరా గోక్కోవడం మొదలెట్టాడు. దాంతో నాటకం ఆపేసి కత్తిని దింపేయవలసి వచ్చిందిట అంటూ పేర్కొన్నారు నరసరాజు గారు. ఎన్టీ రామారావు గారు నటించిన యమగోల సినిమాకు నరసరాజు గారు స్క్రిప్ట్ సమకూర్చారు. సినిమా ఘన విజయం సాధించింది. ఈ ఘన విజయం మీరు ముందే ఊహించారా అంటూ ఎవరో అభిమాని అడిగితే, అలా ఊహించి ఉంటే ఆ సినిమా నేనే తీసి ఉండేవాణ్ణి కదా అంటూ చిన్నగా నవ్వేశారట. అలనాటి పెద్ద మనుషులు సినిమాతో తన కెరీర్ ప్రారంభించి సుమారు అర్ధ శతాబ్ది పాటు సినీ మాయారంగంలో నికార్సైన పెద్ద మనిషిగా ఓ వెలుగు వెలిగిన శ్రీ నరసరాజు గారి నూట ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.